లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. Andhra Pradesh రాజకీయ యావనికంపై మరో చరిత్రాత్మక అధ్యాయం లిఖించబడుతుంది. ఒక నాయకుడి అడుగుజాడలు ఒక జన హృదయాలను ఎలా తాకుతాయో నిరూపించిన గత సాక్షి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రస్థానంలోనే అత్యంత కీలకమైన మరియు అతిపెద్ద యాత్రకు శ్రీకారం చుట్టారు. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, ఇది ఒక జన సంకల్పన. తెలుగు నేల రాజకీయ చరిత్రలో పాదయాత్రకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో నడిచి గతంలో వేల కిలోమీటర్లు ప్రయాణించి అధికారాన్ని అందుకున్న జగన్ ఇప్పుడు అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో, అంతకంటే లోతైన ఆశయంతో ఈ సరికొత్త యాత్రకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ యాత్ర వెనుక ఉన్న వ్యూహం కేవలం ఎన్నికల గెలుపు ఓటములకే పరిమితం కాలేదు. ప్రజల కష్టసుఖాలను నేరుగా తెలుసుకోవడం, వారి గుండె చప్పుడును అలంకరించడం మరియు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి అవసరమైన బలమైన పునాదులను వేయడమే ఈ మహా యాత్ర ముఖ్య ఉద్దేశం. రాష్ట్రంలోని ప్రతి గడపను తాకడం, ప్రతి చేతిని పట్టుకోవడం మరియు ప్రతి ఇంటి నీటిని తుడవడం లక్ష్యంగా జగన్ అడుగులు పడుతున్నాయి. ఈ యాత్ర కోసం పార్టీ శ్రేణులు ఇప్పటికీ క్షేత్రస్థాయిలో విస్తృతమైన ఏర్పాటు పూర్తి చేశాయి. ఊరూరా స్వాగతం తోరణాలు, జనసంద్రాన్ని తలపించేలా భారీ బహిరంగ సభలు మరియు వేలాది మందితో కలిసి సాగే పాదయాత్ర మార్గాలను నిశ్చితంగా పరిశీలించారు. చరిత్ర మర్చిపోలేని విధంగా ఈ యాత్ర ఉండబోతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇది రాజకీయాల్లో సరికొత్త ప్రమాణాలను నెలకొల్పుతుంది. అధికారంలో ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్య ఉండాలనే తపన ఈ యాత్రలో అడుగడుగునా కనిపిస్తుంది. నాయకుడు అంటే ఆజ్ఞలు ఇచ్చేవాడు కాదు, ప్రజల కష్టాల్లో పంచుకునేవాడు అని జగన్ మరోసారి నిరూపించబోతున్నారు. మండు టెండర్లను లెక్కజేయక, వానలను వేరవక తన లక్ష్యం వైపు దూసుకుపోయే జగన్ ధైర్యం ఈ యాత్రకు వెన్నెముక వంటిది. ప్రజలు కూడా తమ అభిమానం నాయకుడిని తమ మధ్యకు ఆహ్వానించేందుకు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ యాత్ర సాగే ప్రతి అడుగులోనూ ఒక పెద్ద కొత్త కథ ఉంటుంది. ఈ కొత్త ఆశ చిగురిస్తుంది. అభివృద్ధి, సంక్షేమం అనే రెండు చక్రాలపై సాగుతున్న జగన్ ప్రస్తావన ఈ యాత్రలో మరో మైలురాయిని చేకూరుస్తుంది. విపక్షాల విమర్శలకు తన పనితీరుతో సమాధానం చెబుతూనే మరోవైపు ప్రజాక్షేత్రంలో తన బలాన్ని నిరూపించుకోవడానికి ఈ యాత్ర ఒక అగ్ని పరీక్ష ఉంటుంది. అలా అయితే జగన్ ఆ ఆత్మవిశ్వాసం చూస్తుంటే ఆయన ఈ సవాళ్ళను కూడా ఎంతో సులభంగా ఎదుర్కొంటారని అర్థమవుతుంది. చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా సాగబోతున్న ఈ మహా ప్రస్థానం రాబోయే కాలంలో ఏపీ రాజకీయ దశను మార్చబోతుంది. ఆరంభం ఒక ప్రయాణం కేవలం గమ్యాన్ని చేరుకోవడమే కాదు, మార్గం మధ్యలో ఉన్న లక్షలాది మంది జీవితాల్లో మార్పు తీసుకురావడమే పరమావధిగా సాగుతుంది. జగన్ సంకల్పన బలమైనది కావడంతో ఈ యాత్ర విజయవంతం కావడం ఖాయమని రాజకీయ పండితులు సైతం అంచనా వేస్తున్నారు. ఈ మహాయాత్ర ద్వారా జగన్ ప్రజల మనిషిగా వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా తన అడుగులు ముందుకు వేస్తున్నారు.